Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ నగల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు నా చేతులతో నేను తిరుపతి బాబాయికిచ్చి నగలు పంపించాను, కానీ అవి గిల్టీ నగలుగా ఎలా మారాయో నాకు అర్థం కావడం లేదు, ఎవరు చేస్తుంటారు అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ ఇలా జరిగిందేంటి? అసలు ఆ రోజు నగల విషయంలో అత్తయ్య నువ్వు నేనే ఉన్నాము, బ్యాంకు నుండి ఆ నగలు తెచ్చి వెంటనే ఆ నగలని మీ పుట్టింటికి పంపించావు, ఇంతలోనే అవి గిల్ట్ నగరిగా ఎలా మారాయో ఎవరు మార్చారో అస్సలు అర్థం కావడం లేదు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న ప్రేమకి గుర్తొస్తుంది. ఆ రోజు శ్రీవల్లక్క ఆ నగల గురించి తిరుపతి బాబాయిని అడిగింది. నా నగల గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావంటే పెద్ద గోడలిగా ఈ ఇంటి బాధ్యత అని నాతో చెప్పింది అని చెప్పి అదంతా ఆలోచిస్తూ వెంటనే నర్మదతో, అక్క ఆ నగలు మార్చింది ఎవరో కాదు, ఆ బల్లక్కే, బల్లక్కే ఈ ప్లాన్ వేసింది అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు? శ్రీవల్లి ఆ నగలు మార్చడమేంటి, ఎలా మారుస్తుంది? ఆ రోజు మనం అందరం అక్కడే ఉన్నాం కదా అనగానే అప్పుడు ప్రేమ శ్రీవల్లి చేసిన మోసం గురించి మొత్తం నర్మదకి చెప్తుంది. ఇక దాంతో నర్మద, అవును ప్రేమ, నేను ఇంతసేపు ఎవరు చేశారో అని ఆలోచించాను, కానీ ఇది మాత్రం శ్రీవల్లే చేసింది. కానీ ఎలా నిరూపించాలి? ఆ నగలు ఎక్కడ మార్చిందో ఎలా మార్చిందో నిరూపించాలంటే పక్కా సాక్ష్యాధారాలు ఉండాలి. లేకపోతే ఇప్పటికే మన మీద చాలా మావయ్య కోపంగా ఉన్నాడు అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, ఎలా అక్క, ఎలా నిరూపించాలి, నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పి ప్రేమ నర్మద ఇద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. అవును ప్రేమ, ఆ రోజు అత్తయ్య మనిద్దరం ఆ బల్లక్కే ఉంది, ఇక ఎవరూ లేరు అంటే అది నిరూపించాలంటే మనం వెంటనే ఇంట్లో ఉన్న సీసీ కెమెరాని ఓపెన్ చేయాలి. ఆ కెమెరా ఓపెన్ చేస్తే ఆ నగలు ఎక్కడ మారాయి, ఎవరు మార్చారు, ఎందుకోసం మార్చారో తెలిసిపోతుంది అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అవునక్క, ఇంట్లో ఉన్న సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూస్తే అన్ని నిజాలు తెలుస్తాయి అని చెప్పి ఇక నర్మద ప్రేమ ఎవరికీ తెలియకుండా ఇంట్లో సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక అందులో శ్రీవల్లి తన నగలని ప్రేమ నగలుగా మార్చి ఆ ప్రేమ నగలని తన తన నగల పెట్టెలో పెట్టుకోవడం అంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసిన నర్మదా ప్రేమ ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక ప్రేమ, చూసావా అక్క, ఆ బల్లక్క ఎంత ప్లాన్ వేసిందో, తన నగలను చూస్తే నాకు గిల్టీ నగలుగానే అనిపించాయి. కానీ ఆ రోజు మనందరినీ మోసం చేసి ఆ నగలు మా పుట్టింటి వాళ్ళకి పంపించింది. ఈ బంగారు నగలు తన దగ్గర పెట్టుకుంది. పదక్క, వెంటనే తన రూంలో ఆ నగలు ఉన్నాయో లేవో వెతుకుదాం పద అని చెప్పి ఇద్దరూ కూడా శ్రీవల్లి లేని టైంలో చూసి ఆ గదిలోకి వెళ్తారు. ఇక ఆ గదిలోకి వెళ్ళి ప్రేమలని నగలని వెతుకుతూ ఉంటారు. ఇక ఒక కబోర్డ్లో ప్రేమ నగలు చూసిన నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ప్రేమ, ఇదిగో నీ నగలు ఇక్కడున్నాయి. బల్లక్క ప్లాన్ ప్రకారమే ఈ నగలని తన రూంలో పెట్టుకుంది అని చెప్పి నర్మద అనగానే ఇక ప్రేమ, వద్దక్క, ఇప్పుడు ఆ నగలు మనం తీసుకెళ్ళకూడదు, పద, తన నగలని ఇక్కడే ఉంచని, తను ఆ నగలు తీసుకొని బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ సీసీ కెమెరాలో పడుతుంది కదా, అప్పుడు మామయ్య ముందే తన నిజస్వరూపాన్ని బయట పెడదాం అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, సరే ప్రేమ వెళ్దాం పద అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి తన రూంలోకి వచ్చి, ఎలా ఆ నగలని ఇప్పుడు నేను ఎలా బయటికి పంపించాలి, మావయ్య సాయంత్రంలోపు ఆ నగల గురించి తెలియకపోతే ఒక్కొక్కరి సంగతి చెప్తానని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ నగలు నా దగ్గర ఉన్నాయని తెలిస్తే మావయ్య నన్ను జన్మలో క్షమించడు, ఎలా ఈ నగలు ఏం చెయ్యాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. ఈ నగలు తీసుకువెళ్ళి ప్రేమ గదిలో పెడితే ఇక తన నగలు తన గదిలోనే ఉంచుకొని గిల్టీ నగలు వాళ్ళ పుట్టింటికి పంపించారు అని నేను మళ్ళీ ప్రేమ మీద నింద వేయొచ్చు అని చెప్పి ఇక శ్రీవల్లి వెంటనే ఆ నగలు తీసుకొని చాటుగా ప్రేమ గదిలోకి వెళ్ళి పెట్టేస్తుంది. అది చూసిన నర్మదా ప్రేమ మాత్రం తన ఫోన్లో వీడియో తీస్తూనే ఉంటారు. ఇక శ్రీవల్లి ప్రేమ గదిలో ఆ నగలు పెట్టి బయటికి వచ్చి, అమ్మ, ఆ నగలకి నాకి ఎటువంటి సంబంధము లేదు, ఇప్పుడు దొంగతనం నింద ప్రేమ మీదనే పడుతుంది. ఇక మావయ్య ప్రేమని ధీరజ్ని బయటికి పంపించడం ఖాయం అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. రామరాజు ఇంటికి వస్తాడు. ఇక నర్మద ప్రేమ రామరాజు కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే అక్కడికి వచ్చిన రామరాజు, అమ్మ ఆ నగలు దొరికాయా అనగానే అప్పుడు నర్మద, దొరికాయి మావయ్య, ఆ నగలు దొరికాయి అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి నగలు దొరికాయంటారేంటి? ఆ ఒక నగలని ప్రేమ గదిలో పెట్టాను కదా, మరి ఇప్పుడు నర్మదకి ఆ నగలు ఎక్కడ కనిపించాయి అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు, ఏంటమ్మా నగలు కనిపించాయా, ఎక్కడున్నాయి అనగానే అప్పుడు నర్మద, ఇంకెక్కడుంటాయి మావయ్య, మన ఇంట్లోనే ప్రేమ గదిలోనే ఉన్నాయి ఆ నగలు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఆ నగలు ప్రేమ గదిలో ఉండడమేంటి? ప్రేమే ఆ రోజు తన చేతులతోనే ఆ నగలు తిరుపతికిచ్చి ఆ పుట్టింటికి పంపించింది కదా, మళ్ళీ ఆ నగలు ప్రేమ గదిలో ఉండడమేంటమ్మా, ఏం మాట్లాడుతున్నారు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య, ఇప్పుడు తను ధీరజ్ నర్ ప్రేమని పోలీస్ జాబ్ చేయించాలనుకుంటున్నాడు కదా, ఆ జాబ్ కోసం డబ్బులు ఖర్చు అవుతాయి కదా, అందుకే నగలని తన దగ్గరే పెట్టుకొని గిల్టీ నగలు ప్రేమ వాళ్ళ పుట్టింటికి పంపించింది అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. అమ్మో, వీళ్ళకి నిజం తెలిసిందా ఏంటి? ఒకవేళ నా గురించి వీళ్ళు నిజం తెలుసుకొని ఇలా రివర్స్లో మాట్లాడుతున్నారా అని చెప్పి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి రామరాజు దగ్గరికి వచ్చి, చూసావా మావయ్య, నేను చెప్పాను కదా, ఆ ప్రేమ తన నగలని తన గదిలోనే పెట్టుకొని అవి గిల్టీ నగలని వాళ్ళ పుట్టింటికి పంపించి వాళ్ళ అమ్మా నాన్నని మళ్ళీ నీ మీదికి గొడవకి తీసుకొచ్చింది. మళ్ళీ ఆ రోజులాగే నీ అంగి నీ చొక్కా చింపేస్తే ప్రేమ తాను చూస్తూ సంతోషపడేది కదా మావయ్య అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్నా ప్రేమకి చాలా కోపం వస్తుంది. అక్క ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడే అర్హత కోల్పోయావు అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు చాలా కోపంగా, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నా అంటున్నావు, నీ గదిలో నీ నగలే పెట్టుకొని నన్ను దొంగను చేశావు కదమ్మా అనగానే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, ఆ గదిలో నా నగలు ఎలా వచ్చాయో నీకు సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తాను. అసలు ఆ దొంగతనం చేసింది ఎవరో కాదు మావయ్య, శ్రీవల్లి అక్కే అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అమ్మ ప్రేమ, చెప్పడానికైనా కొంచెం ఉండాలి. అసలు శ్రీవల్లి దొంగతనం చేయడమేంటి? అలాంటి బుద్ధి శ్రీవల్లికి లేదు, నేను నమ్మను అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, మామయ్య వీ మొదటి నుండి నేనంటే వీళ్ళకి కోపమే, అందుకే నన్ను ఇంట్లో నుంచి పంపించడానికే ఇలా ప్లాన్ వేస్తారు, దొంగగా నిరూపిస్తున్నారు అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద మాత్రం, మావయ్య నీకు శ్రీవల్లి అక్క మీద అంతగా నమ్మకం ఉంది కదా, ఒక్కసారి మన ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూడండి మామయ్య, ఎవరు దొంగో ఎవరు మంచివాళ్ళో నీకే తెలిసిపోతుంది అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అమ్మో, ఇదేంటి, ఇంట్లో సీసీ కెమెరా ఉందా అంటే ఇప్పుడు నేను చేసిందంతా ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యే ఉంటుంది కదా అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉండగా ఇక రామరాజు, ఒరేయ్ ఆ సీసీ ఫుటేజ్ని ఒక్కసారి ఇక్కడికి తీసుకురండిరా అనగానే ధీరజ్, సాగర్, చందు ముగ్గురు కలిసి ఆ సీసీ ఫుటేజ్ని రామరాజు ముందుంచుతారు. ఇక రామరాజు ఆ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక ఆ సీసీ ఫుటేజ్లో బ్యాంకు నుండి నగలు తేవడం, శ్రీవల్లి తన గిల్టీ నగలని ప్రేమ నగల్లో కలపడం, ప్రేమ నగలని తను తీసుకువెళ్ళడం, తన గదిలో ఉంచుకోవడం అంతా రికార్డ్ అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఆ శ్రీవల్లి ఆ నగలు తీసుకొచ్చి ప్రేమ గదిలో పెట్టి ఏమీ తెలియనట్టు నాటకమాడడం అంతా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసిన రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే చాలా కోపంగా శ్రీవల్లి అని గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. మావయ్య గారండి అనగానే అప్పుడు రామరాజు శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి చెం శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఛీ, నీ మాయ మాటలు చెప్పి ఇంతలా మోసం చేస్తావా? నగలు దొంగతనం చేసి నువ్వు వాళ్ళ చేత నన్ను తిట్లు తినిపిస్తావా? ఆ రోజు చొక్కా చింపింది కూడా నీ వల్లే, ఆ నగల వల్లే వాళ్ళు ఆ రోజు మన ఇంటి మీదికి గొడవకొచ్చారు. ఈరోజు కూడా ఆ నగల వల్లే గొడవకొచ్చారు. ఆ నగలు దాచిపెట్టి ఈ రెండు కుటుంబాల మధ్య మరింత గొడవలు పెంచావు కదా అని చెప్పి రామరాజు శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఇక దాంతో నర్మద, చూసావా మావయ్య, ఈ శ్రీవల్లి మన నన్నర్ని నమ్మించి ఎంతలా మోసం చేసిందో, తన మాయ మాటలు చెప్పి ఇంతలా మోసం చేసిన శ్రీవల్లిని ఇక జన్మలో క్షమించకూడదు మావయ్య అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, మామయ్య అతను ధీరజ్ నేను పోలీస్ జాబ్ కావడం కోసం ట్యాక్సీ తోలుతున్నాడు, తను ఎంతో వర్క్ చేస్తున్నాడు, వచ్చిన డబ్బులతోనే నన్ను పోలీస్ జాబ్ చేయించాలనుకుంటున్నాడు, కానీ నా నగలు తీసుకొని అమ్ముకొని వాటి ద్వారా నాకు జాబ్ రావాలని చూడలే లేదు మావయ్య, ఇప్పటికైనా నమ్మండి అని ప్రేమ అనగానే ఇక చందు, మానా ఈ శ్రీవల్లి మాటలు నమ్మి మోసపోయా, ఇక ఈ శ్రీవల్లి ఒక్క నిమిషం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చందు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి, ఒరే చందు, ఈ శ్రీవల్లిని ఇలాగే వదిలేస్తే ఇంకా మరిన్ని ప్లాన్లు వేసి ఇంటిని వేరు చేస్తుంది, అందుకే శ్రీవల్లిని పోలీసులకి పట్టించుదాం అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే చందు తన ఫోన్ తీసి ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రావడంతో ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి ఎస్ఐ, మా ఇంట్లో కొన్ని గొడవలు జరిగాయి, దొంగతనం జరిగింది, వెంటనే మీరు ఇక్కడికి వచ్చి ఒకరిని అరెస్ట్ చేయండి అని రామరాజు అనగానే అప్పుడు ఎస్ఐ సరే రామరాజు గారు అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంటికి వస్తాడు. ఇక ఎస్ఐ, ఎవరు రామరాజు, నీ ఇంట్లో దొంగతనం చేసింది ఎవరు వాళ్ళు చెప్పండి, వెంటనే అరెస్ట్ చేసి తీసుకువెళ్తాను అనేసరికి ఇక రామరాజు, ఇంకా ఎవరో కాదు ఎస్ఐ, ఇదిగో ఈ అమ్మాయే, తీసుకువెళ్ళండి అని చెప్పి అనగానే ఇక ఎస్ఐ శ్రీవల్లిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి, మామయ్య నన్ను క్షమించండి, ఈ నర్మదా ప్రేమ నా మీద కోపంగా ఉన్నారు, వీళ్ళని ఎలాగైనా బయటికి పంపించాలని ఇలా చేశాను, నన్ను క్షమించండి మామయ్య అంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఏమండి ఈ శ్రీవల్లిని క్షమిస్తే మళ్ళీ మన ఇంట్లోనే ఉండి మనకందరికీ గొడవలు పెట్టి ఇంటిని అల్లా కొల్లం చేసేస్తుంది, ఇక శ్రీవల్లి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంకా చూస్తారేంటి ఎస్ఐ, తీసుకువెళ్ళండి అనగానే ఇక ఎస్ఐ శ్రీవల్లిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఇక రామరాజు ఆ బంగారు నగలు తీసుకొని భద్రావతి దగ్గరికి వెళ్ళి, ఏంటే భద్రావతి నోటికి వచ్చినట్టు వాగావు కదా, ఇదిగో నీ బంగారు నగలు తీసుకో అని చెప్పి ఇక ఆ నగలు భద్రావతికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక భద్రావతి, చూడు రామరాజు, నీ కుటుంబం సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. చూడు, నీ ఇంట్లో అడుగుపెట్టిన నీ పెద్ద కోడలే నిన్ను మోసం చేసింది, ఇప్పటికైనా మారు అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు నన్ను మోసం చేసిన వాళ్ళకి నా ఇంట్లో స్థానం లేదు, అందుకే ఆ శ్రీవల్లిని బయటికి పంపించాను, ఇక నా కుటుంబాన్ని ఎవరు ఏమీ చెయ్యలేరు అని రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భద్రావతి మాత్రం ప్రేమను తిడుతూ ఉంటుంది. చూడవే, ఆ ధీరజ్ నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పటికైనా ఆ రామరాజు వాడి కొడుకుల గురించి తెలుసుకొని బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా మన ఇంటికి తిరిగిరా అని భద్రావతి అంటూ ఉంటే ఆ మాటలు విన్నా ప్రేమ, అత్త నీకు ఏం తెలియదు, నువ్వు ఊరుకో, అయినా ధీరజ్ నన్ను మోసం చేయడమేంటి, లేదు నేనే ధీరజ్ని పెళ్లి చేసుకోమని బ్రతిమిలాడాను, కానీ ఇంకొకసారి మా మావయ్య గురించి మా కుటుంబం గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ప్రేమ చాలా కోపంగా భద్రావతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ తన గదిలో కూర్చొని ధీరజ్ అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రతిసారి గొడవ జరిగినప్పుడల్లా వీడు మాత్రం నన్ను పదే పదే అదే మాటలు చెప్పి బాధ పెడుతున్నాడు, ఎలాగైనా నేను ఇక్కడ ఉండొద్దు అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉండగా ఇంతలోనే ధీరజ్ ప్రేమ దగ్గరికి వస్తాడు. ఏంటి ప్రేమ, నేను అన్న మాటకి బాధపడుతున్నావా అనగానే అప్పుడు ప్రేమ, బాధపడకుండా ఎలా ఉండమంటావురా, ప్రతి క్షణం నువ్వు నన్ను అనే మాటలు నాకు బాధ అనిపిస్తుంది, అందుకే నేను నీకు దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి ప్రేమ, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోవడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు ప్రేమ, అవునరా, ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఇక ఎప్పటికీ తగ్గవు, ఈ రెండు కుటుంబాలు ఒక్కటి కావు, అందుకోసమే నా కోసం ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు జరగడం ఇష్టం లేదు, అందుకే నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ చాలా బాధపడుతూ, ప్రేమ నిన్ను అన్నందుకు నన్ను క్షమించు, నిన్ను బాధ పెట్టినందుకు సారీ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదురా నువ్వన్నదే నిజం, నేను రావడం వల్లే గొడవలు పెరిగాయి, నా వల్లే మీ ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు, అందుకే నేను ఉండను అని చెప్పి ప్రేమ తన బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే ప్రేమ నన్ను క్షమించు, నేను కావాలని అనలేదు, ఏదో కోపంలో అన్నాను, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేను ప్రేమ అని చెప్పి ధీరజ్ ప్రేమని హగ్ చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ధీరజ్ని చూసి ప్రేమ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి చేసిన మోసం గురించి తెలుసుకున్న చందు గదిలో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అందరూ కూడా చందు దగ్గరికి వెళ్ళి ఇక రామరాజు, ఒరేయ్ చందు, శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, తననిచ్చి నీకు పెళ్లి జరిపిస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ ఆ శ్రీవల్లి మాయ మాటలు చెప్పి ఇంతలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేదు నానా అని రామరాజు అనగానే అప్పుడు చందు, నానా ఆ శ్రీవల్లి ఇలా మోసం చేస్తుందని నేను కూడా అనుకోలేదు, కానీ నేనేం బాధపడడం లేదు నానా అనగానే అప్పుడు వేదవతి, ఒరేయ్ చందు, శ్రీవల్లి తన తప్పు తెలుసుకుంది, అందుకే తనని అరెస్ట్ చేయించా, తన కోసం బాధపడొద్దు నానా అని చెప్పి వేదవతి చందుని ఓదారుస్తూ ఉంటుంది. ఇక అదంతా చూస్తున్న భద్రావతి సేనాపతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక భద్రావతి, ఒరే సేన, చూసావారా ఆ రామరాజు కుటుంబం ఎంతలా బాధపడుతుందో, నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు శారదాంబ, ఏంటి అక్కడ ఉన్నది నీ చెల్లెలు కుటుంబం, నీ చెల్లెలు కుటుంబం బాధపడుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటున్నావే అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి, అమ్మ అది నా చెల్లెలు కాదు, ఆ రామరాజు గాని ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడే నా చెల్లెలు చచ్చిపోయింది. ఆ రామరాజు మన ఇంట్లో వాళ్ళని ఎంత బాధ పెట్టాడో తెలుసు కదా అని చెప్పి భద్రావతి అంటూ ఉండగా ఇక శారదాంబ మీరు మారరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ ఈ విధంగా సీసీ ఫుటేజ్ ద్వారా శ్రీవల్లి నిజస్వరూపాన్ని బయటపెట్టి పోలీసులకి పట్టించిన ప్రేమ నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.